జై శ్రీమన్నారాయణ. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. నా పేరు కందాళ వెంకట నరసింహాచార్య. నన్ను కేవీఎన్ ఆచార్యగా మా గురుకుల విద్యాలయాల సంస్థలో పిలిచేవారు. నేను సర్వేలు గురుకుల పాఠశాలలో ప్రధానాచార్యులుగా పనిచేస్తున్న సమయంలో మా విద్యార్థులు 2013 ప్రాంతంలో యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేశారు. అందులో వాళ్ళు చేసినటువంటి అవధానాలను కొన్నింటిని నిక్షిప్తం చేశారు. ఈ మధ్య దేశ విదేశాల్లో ఉన్నటువంటి వారు అప్పుడప్పుడు మీ మాటలను విన్నట్టుంటుంది, దాంట్లో కొన్ని విశేషాలు తెలుపమని కోరారు. వారి కోరిక మేరకు ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తున్న మన భగవద్బంధువులందరికీ కూడా దాని విశేషాలను చెప్దామని మీ ముందుకు వస్తున్నాను. వీరు మా ఆశ్రమంలో నివాసమైన శ్రీనివాసుడు, గోపాలకృష్ణ భగవానుడు. వారిని చూస్తూ కొన్ని విషయాలను ముచ్చటించుకుందాం. నిన్న మనం ఆచరించిన దానిని శయనైకాదశి లేక తొలి ఏకాదశి అంటారు. ఆషాఢమాసము శుక్లపక్ష ఏకాదశి తొలి ఏకాదశి అని, శయన ఏకాదశి అని పిలుస్తారు. పండుగలు ఈ ఏకాదశి నుండి ప్రారంభమవుతాయి. కావున తొలి ఏకాదశి అని. విష్ణుమూర్తి పాలకడలిపై శేషతల్పంపై యోగనిద్రలోకి వెళ్ళే సమయం కావున శయన ఏకాదశి అని పిలుస్తారు. ఏకాదశి తిథిని విష్ణువాసరం అంటారు. అంటే విష్ణు భగవానికి ప్రీతికరమైనది. మన హైందవ సంప్రదాయంలో ప్రతి దేవతామూర్తికి ఏదో ఒకరోజు కేటాయించారు. నిజానికి భాగవతంలో బేకగళంబు రీతి కప్ప తన గళాన్ని నిరంతరం ఏ విధంగా కదిలిస్తూ ఉంటుందో అదేవిధంగా భగవంతుని సర్వకాల సర్వావస్థలలో స్మరించవచ్చునని చెప్పారు. ఈ ఏకాదశి వ్రతం 3 రోజులు సంప్రదాయంలో ఉన్న పెద్దలు పాటిస్తారు. దశమి నాడు రాత్రి నుండి మొదలుకొని ఏకాదశి పూర్తిగా ఉపవాసంతో విష్ణు సహస్రనామం, భాగవతాది పారాయణాలు చేస్తూ జాగరణ చేసి ద్వాదశి నాడు తీర్థప్రసాదాలతో పాటు భోజనం చేయడంతో ముగిస్తారు.
ఏకాదశి మహాత్మ్యం తెలిపే ఎన్నో కథలు, గాథలు ఇతిహాస పురాణాల్లో చాలా ఉన్నాయి. అందులో ముఖ్యంగా అంబరీషోపాఖ్యానం చెబుతారు. సన్యాసాశ్రమ దీక్షలో ఉన్న స్వాములు తమ చాతుర్మాస్య వ్రతము ఏకాదశి నుండి లేక వచ్చే పౌర్ణమి నుండి దీక్ష చేపడతారు. దీనికి ముఖ్య కారణం ఆషాఢ, శ్రావణ, భాద్రపద, ఆశ్వీజ మాసాలు పర్యటనలకు అనుకూలంగా ఉండవు కావున ఒకే దగ్గర ఉంటూ పొలిమేర దాటకుండా శాస్త్రాధ్యయనం చేస్తూ అక్కడ ఉన్న భక్తులకు ప్రవచనాలతో ధర్మ ప్రబోధం చేయడం విధిగా పూర్వులు నిర్ణయించారు. అదేవిధంగా ఈ ఏకాదశి ఆచరణలో మరో ఆరోగ్య సూత్రం కూడా ఉంది. ప్రతి 15 రోజులకోసారి ఉపవాస దీక్ష చేస్తూ ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కూడా పొందవచ్చు. ఆరోగ్య ప్రయోజనాలు పొందడానికి మన పూర్వులు భక్తిని మేళవించి ఏకాదశి, పౌర్ణమి, అమావాస్య మొదలైనటువంటి పర్వదినాల్లో ఉపవాసాన్ని పెట్టి ఆహారం మీదికి మనసు పోకుండా ఉండేటట్టుగా ఆ భగవంతుని స్మరణ చేస్తూ గడిపేటట్టుగా చేశారు. మరొక మంచి విషయంతో వాసుదేవ ద్వాదశి గురించి కూడా తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ.